హాయ్ అండి, అందరూ బాగున్నారా? పెసరగారెలు చాలా చాలా స్పెషల్ అండి తెలంగాణలో. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా పెసరపప్పును నానబెట్టుకోవాలి. నానబెట్టి ఒక 4-5 గంటల వరకు నానిన తర్వాత వడకట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, అల్లం ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి అవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ పెసర గారెలు అయితే సూపర్ ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును మిక్సీ పట్టాలి. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని, అదేవిధంగా పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎంత బాగుంటుందంటే పెసరగారెలు అయితే నా ఫేవరెట్ అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉందంటే మనం పప్పు పొట్టుతో అయితే ఇంకా బాగుంటుందండి. నాకు పొట్టుతో చేసిన పెసరగారెలు అంటే చాలా చాలా ఇష్టం. కొద్దిమంది నార్మల్గా పొట్టు లేకుండా చేసుకుంటారు. మీరు పొట్టుతో ఒకసారి ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే సూపర్ ఎమ్మీ టేస్టీ. ఇది స్నాక్లా ఈవినింగ్ స్నాక్స్ సూపర్ ఉపయోగపడుతుంది. మనం ఎక్కడికైనా అవుటింగ్ వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఈ పెసరగారెలు చేసుకొని తీసుకొని పోండి. సూపర్ సూపర్ టేస్ట్ ఎమ్మీ. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ పెసరగారెలు ఇలా చేసి ఇవ్వండి. దీంట్లోకి మనం చికెన్ కర్రీ వేసుకొని తింటే సూపర్. నాటుకోడి కర్రీ అయితే తెలంగాణ స్పెషల్ అండి. నాటుకోడి కర్రీ అండ్ ఈ పెసరగారెలు కాంబినేషన్ ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన పెసరగారెలు రెడీ. చూస్తూనే ఉంటేనే నోరూరిపోతుంది కదండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొని గారెలు ఒక్కొక్కటి తింటుంటే అబ్బా ఎంత రుచి, మన జన్మ ధన్యమైపోతుందండి. పెసరగారెలు నాకు మినపగారెల కంటే పెసరగారెలు చాలా చాలా ఇష్టం అండి. దీంట్లో కరివేపాకు అంటే ఇష్టపడని వాళ్ళకు బాగా కరివేపాకు ఎక్కువగా వేసుకొని తింటే కూడా చాలా చాలా మంచిది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి. ఇలా చేసుకొని మీరు గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టారంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. పెసరగారెలు ఎంతో టేస్టీ అయిన, ఎమ్మీ అయిన, కలర్ఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎంత బాగుంది చూడండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇలా చేసి మీరు ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు ఎంతో ఇష్టమైన పెసరగారెలు రెడీ. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఇది పొట్టుతో చేసుకోండి, చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మీరు పిల్లలైతే ఈ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కైనా, నెక్స్ట్ మనకు చుట్టాలు వచ్చినప్పుడు పెట్టడానికైనా చాలా చాలా బాగుంటాయండి. ఈ పెసరగారెలు చేసుకొని వీక్లీ వన్స్ అన్నా చేసుకొని తినండి. చాలా చాలా హెల్త్కి కూడా మంచిది కాబట్టి. ఇది చూసారండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందని. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన పెసరగారెలు ready. Thank you for watching.